హలో అండి, నా పేరు మహతి. నేను ఇప్పుడు చెప్పే కథ కె. కె. భాగ్యశ్రీ గారు రాసిన మార్పుకోసం. ఈ కథ పద్నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున ఈనాడు ఆదివారంలో ప్రచురింపబడింది. దీంతో ఇది మూడో సంబంధం. ఈవిడగారు కాదని చెప్పినది. ఇలా అయితే దీనికి ఈ జన్మకి పెళ్లి కాదు, కోపంగా అన్నాడు మాధవ. కాదు కాదు అరిచాడు. కాకపోతే ఏమునిగింది అన్నట్లుగా నిర్లక్ష్యంగా చూసింది ప్రణవ. ఆ చూపు చూసి మాధవ మనసు మరింత రగిలిపోయింది. అదిగో ఆ లెక్కలేనితనం చూస్తేనే నాకు ఒళ్ళు మండేది. ఆడపిల్ల ఓ ఒద్దికా లేదు పాడు లేదు. అయినా దీని కాదనాల్సింది. దీనిలా పెంచినా దీని అమ్మననాలి. పళ్ళు పటపటా కొరుకుతూ సీత వైపు చూశాడు మాధవ కోపంగా. భార్యని కూతుర్ని అలా అది ఇది అని సంబోధించడంలోనే మాధవ సంస్కారం బయటపడుతోంది. మధ్యలో అమ్మేం చేసింది? ఆవిడెందుకు ఇందులోకి లాగుతారు? ఇది పూర్తిగా నా వ్యక్తిగత నిర్ణయం. ఇందులో ఎవరి ప్రమేయమూ లేదు. కొరకొరా చూస్తూ విరుచుకుపడింది ప్రణవ. వీళ్ల వాగ్వివాదాన్ని మౌనంగా చూస్తోంది సీత. ఏం మాట్లాడినా అంతా తిరిగి తిరిగి తన మీదకే వస్తుందని ఆమెకు తెలుసు. తాను కలుగజేసుకున్నా తిట్లు తప్పవు, కలుగజేసుకోకున్నా తిట్లు తప్పవు. సీతతో పాటు అక్కడ ఇంకో ప్రేక్షకురాలుంది. ఆమె మాధవకి చెల్లెలు, ప్రణవకి మేనత్త అయిన సునీత. ఆ మధ్యన వచ్చిన సంబంధం అంటే ఉమ్మడి కుటుంబంలో ఉండటం ఇష్టం లేదని క్యాన్సిల్ చేయమన్నావు. మరి ఈ సంబంధానికి ఏమొచ్చింది? తల్లిదండ్రులకి ఒక్కడే కొడుకు, కోడలిని ముద్దుగా చూసుకుంటామని హామీ కూడా ఇచ్చారు. అయినా సరే ఆ అబ్బాయిని వేరే కాపురం పెట్టమనడంలో నీ ఉద్దేశం ఏమిటి? విరుచుకుపడ్డాడు మాధవ. అతని వైపు నిరసనగా చూసి ముఖం తిప్పుకొని గదిలోకి వెళ్ళిపోయింది. ఎంత పొగరు, దరిద్రపు పెంపకం! మరోసారి పళ్ళు పటపటలాడించాడు మాధవ. ఎందుకన్నయ్యా మాట మాటకి వదిన్ని ఆడిపోసుకుంటావు? మధ్యలో తనేం చేసింది? వదినగారిని వెనకేసుకొచ్చింది సునీత. ఏం చేయడమేంటి? దాని చిన్నతనం నుంచి నా మీద విషం నూరిపోసి పెంచింది. నా మీద దానికి గౌరవం లేకుండా చేసింది. నేనంటే పడకుండా చేసింది. సీత వైపు దూకుడుగా వెళ్ళాడు మాధవ చెయ్యెత్తుతూ. ఆవిడ నూరిపోసి పెంచడం దేనికి? నిన్నిలా చూస్తూ పెరిగితే ప్రణవకి నీ మీద గౌరవం ఎలా కలుగుతుంది చెప్పు? అన్నయ్య వైపు చురుగ్గా చూసింది సునీత. అయితే తప్పు నాదేనంటావు? చెల్లెల్ని మింగేసేలా చూశాడు మాధవ. బదులేలేదు సునీత. బేలగా చూస్తున్న సీత భుజాలపైన చేయి వేసి నడిపించుకుంటూ గదిలోకి తీసుకెళ్ళింది. కదిలిస్తే బద్దలయ్యే నీళ్ల కడవలా ఉంది సీత.
నిస్సహాయతతో కూడిన మౌనాన్ని అర్థం చేసుకున్నట్లుగా ఓదార్పుగా ఆమె వెన్ను నిమిరింది సునీత. ఈనాటి ఆడపిల్లల్లో ఈ రకం వైఖరికి మూల కారణం ఆనాటి మగవారి ప్రవర్తన. ఒక తరం మగవాళ్లు చూపిన అహంకారానికి, ఆధిపత్య ధోరణికి ఈ తరం అబ్బాయిలు బలవుతున్నారు. చెప్పు కింద తేళ్లలా అణచివేయబడిన అమ్మల ఆక్రోశాన్ని చూసి చూసి మొండితనం అలవరుచుకుంటున్నారు ఇప్పటి ఆడపిల్లలు. పెళ్ళంటే ఒక దాస్యం, జీవితకాల నరకం అని అభిప్రాయపడి పెళ్లి మీద విముఖత పెంచుకుంటున్నారు. భర్తల నిరంకుశత్వానికి గురైన కొందరు మహిళలు ఒక రకమైన నైరాశ్యానికి లోనై పిల్లలకి ఆ దుర్గతి కలగనివ్వకూడదని కూతుళ్లపైన తమ భావాలని రుద్దుతూ పెంచుతున్నారు. వారి ఫ్రస్ట్రేషన్కి పర్యవసానమే ఈనాటి యువతీ యువకుల కాపురాలలో అమ్మాయిల తల్లుల అతి జోక్యం, కాపురాల విచ్ఛిన్నం. నిట్టూర్చింది సునీత. అన్నయ్య మాటలు పట్టించుకోకు వదినా, నీకు అలవాటే కదా అనునయంగా అంది సునీత. అలవాటే కదా అని ఎన్నాళ్ళు భరించమంటావు? కన్నీళ్లతో అడిగిన సీత ప్రశ్న ఆమె మదిని తాకింది. నిజమే కదా, నడిచే దారిలో కాళ్ళ ముళ్ళు దిగితే అలవాటే కదా అని అదే పనిగా ముళ్లబాటలో నడుస్తారా ఎవరైనా? కానీ ఆ ప్రశ్నకి సమాధానం లేదు. మాధవ అహంకారి. స్త్రీకి స్వేచ్ఛా స్వాతంత్రాలు లభిస్తే ఆమె మగవాడి మాట వినదు అన్న దురభిప్రాయం అతని నరనరానా జీర్ణించుకుపోయింది. సీతని మానసికంగా హింసించడంలో అతడికొక పైశాచిక ఆనందం దొరుకుతుంది. దానికి తోడు ఏమన్నా కిమ్మనకుండా భరించే సీత మెతకతనం అతడికి వరప్రసాదం. భార్యని ఒక దాసిదాన్లా చూడటం అతనికి అలవాటు. ఇంట్లో ఆడపడుచుకి అత్తమామలకి ఆమె పట్ల సానుభూతి ఉన్నా మాధవ మూర్ఖత్వానికి మొండితనానికి భయపడి ఎవరూ ఎదురు చెప్పేవారు కాదు. తన మనసులోని మాటను పంచుకుని తనకి ఊరటనిచ్చే సునీత అంటే సీతకి వల్లమాలిన అభిమానం. తను ఆ ఇంట్లో ఉండగలుగుతోందంటే అది ఆమె చలవే అనుకునేది. సునీతకి పెళ్ళై అత్తవారింటికి వెళ్ళాక తన బాధను పంచుకునే తోడు లేక అల్లాడేది సీత. అలాంటి పరిస్థితుల్లోనే ఆమెకి ప్రణవ పుట్టింది. ముద్దుల మూటగడుతూ తనలోని మాతృత్వపు ఆనందాన్ని ఇనుమడింపజేసిన ప్రణవని చూసి మురిసిపోయేది సీత. ప్రణవే తన ప్రాణంగా బతికింది. ఆమెని చక్కగా పెంచింది. ఏ కళనున్నాడో భార్య పట్ల కనబరిచిన కర్కశత్వాన్ని కూతురి పట్ల కనబరచలేదు మాధవ. ఇంకా పెద్ద చదువు చదువుకోవాలని, ఉద్యోగం చేయాలని కలలుగన్న సీత భర్తకి ఎదురాడలేక ఆ కోరికల్ని తనలోనే దాచేసుకుంది.
ఎందుకు నాన్న అమ్మకి టీచర్ ట్రైనింగ్ సీట్ వస్తే పంపించలేదు? ఇద్దరు ఉద్యోగాలు చేస్తే మనింటి ఆర్థిక స్థితి ఇంకా మెరుగ్గా ఉండేది కదా, అమాయకంగా ప్రశ్నించింది ప్రణవ అంతగా జ్ఞానం లేని వయసులో. ఎందుకే మీ అమ్మకు ఉద్యోగం? ఏ సంపాదన లేకపోతేనే మీ అమ్మ ఇలా ఉంది, ఇక సంపాదిస్తే నా నెత్తి మీదకెక్కి డాన్స్ ఆడేది, వెటకారంగా చెప్పిన తండ్రిని ఆ వయసులోనే అసహ్యించుకుంది ప్రణవ. ఇంకెప్పుడు నువ్వు మీ నాన్నని అలాంటి ప్రశ్నలు అడక్కు. నా హక్కులు కోరికల గురించి పోరాడవలసింది, వాటిని సాధించుకోవాల్సింది నేనే కదా. అలాంటి నేను మౌనంగా ఉండిపోతే అవి ఎలా నెరవేరుతాయి? గడిచిపోయిన నా గతం పట్ల, తీరని కోరికల పట్ల నాకెలాంటి రిగ్రెట్ లేదు. ఎంతటి వాడికైనా కర్మఫలం అనుభవించక తప్పదు. తల్లి వేదాంత ధోరణి, నిర్లిప్తత ప్రణవని బాధించినా ఆమెను గౌరవించి ఇంకెప్పుడూ తండ్రి ముందు ఆ ప్రస్తావన తేలేదు. తల్లి పడే వేదనని ప్రత్యక్షంగా చూస్తూ పెరిగినా ఏనాడు తన లక్ష్యాన్ని మరువలేదు ప్రణవ. ఆడదానికి స్వావలంబన కలిగించేది ఆమె విద్య, ఆర్థిక స్వాతంత్రమేనని అర్థమై చక్కగా చదువుకుని మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించింది. కూతురు ఉద్యోగంలో నిలదొక్కున్నాక ఆమెకి పెళ్లి చేయాలని సంకల్పించాడు మాధవ. తల్లి అనుభవాలు ప్రణవకి వివాహం అంటే విముఖతని కలిగించకపోయినా వైవాహిక జీవితం పట్ల భయాందోళనని కలుగజేశాయి. ప్రత్యేకించి సీత కూతురికి ఏమీ చెప్పకపోయినా అనుక్షణం నరకంలా మక్కుతున్న తల్లిని చూస్తే ఆమెకి ఏదో భీతి. దాంతో భర్త అనేవాడిని చెప్పు చేతల్లో పెట్టుకుంటేనే తనకి మనుగడ అన్న సిద్ధాంతం ఆమెలో నాటుకుపోయింది. ఫలితమే పెళ్లి చూపుల్లో అబ్బాయిలకి షరతులు విధించడము, తన నిబంధనలకి ఒప్పుకోని అబ్బాయిలని నిర్ద్వంద్వంగా నిరాకరించడము. ఈ వైఖరి తగదని చెప్పి చెప్పి విసిగిపోయింది సీత. మీ తరం వాళ్ళు భరించి ఉన్నట్లు ఉండటం నా వల్ల కాదమ్మా. మీరంటే సంపాదన లేక కాణికే పరక్కే మొగుణ్ణి దేబరిస్తూ వాళ్ళ అణచివేతకు గురవుతూ దయనీయమైన జీవితాలని అనుభవించారు. మాకా కర్మ పట్టలేదు. మాకు మీలా డిపెండెన్సీ లేదు. తా పట్టిన కుందేటికి మూడే కాళ్ళని వాదించే కూతురితో నెగ్గలేక, భర్త దురహంకారానికి తలొగ్గలేక చిత్రవధ అనుభవిస్తోంది సీత. ఇలా వచ్చిన సంబంధాన్నల్లా కాదనుకుంటూ పోతే ఈ పిల్లకి ఎప్పటికైనా పెళ్ళవుతుందా? అంతులేని ఆవేదనని బడబానలంలా గుండెల్లో మోస్తూ బయటకు తొణకని కుండలా శాంతి దేవతలా ఉండటం అలవాటు చేసుకుంది సీత.
ఏం చేస్తున్నావు ప్రణవా? చనువుగా మేనకోడలి గది తలుపు తోసుకుని లోపలికొచ్చింది సునీత. ఆఫీస్ వర్క్ అత్తా, రా కూర్చో ప్రేమగా ఆహ్వానించింది ప్రణవ. కాసేపు మామూలు సంభాషణలు జరిగాక, నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావో తెలుసుకోవచ్చా? సూటిగా అడిగింది సునీత. కళ్ళెత్తి ఆమె వైపు అంతే పదునుగా చూసింది ప్రణవ. ఎందుకో నీకు తెలీదా అన్నట్లు. ఏ ఒక్కరి అనుభవమో చూసి నువ్వు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం పొరపాటు అంది సునీత నర్మగర్భంగా. ఆ ఒక్కరు మనకు అత్యంత ఆప్తులు ఆత్మీయులు అయితే? ఎదురు ప్రశ్నించింది ప్రణవ. కావచ్చు, కానీ నీ నిర్ణయాలు మాత్రం సరైనవి కాదు. వివాహం చేసుకోవడమా మానడమా అనేది నీ వ్యక్తిగత విషయమే అయినా వైవాహిక జీవితం పట్ల నీ అభిప్రాయం మాత్రం కరెక్ట్ కాదు. ఏమో అత్త, అమ్మ జీవితం చూశాక నాకు అలా అనిపిస్తోంది చెప్పింది ప్రణవ ల్యాప్టాప్ మీద నుంచి దృష్టి మరల్చకుండానే. నేను కాదనడం లేదు, ఉమ్మడి కుటుంబంలోని అబ్బాయిని వద్దన్నా సరే, మరి మొన్న చూసే సంబంధం వాళ్ళకి ఒక్కడే కొడుకు కదా, హాయిగా అంతా నీ ఇష్టారాజ్యంగానే ఉండొచ్చు. ఒక్కడే కొడుకైనప్పుడు తల్లిదండ్రుల ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి, అందుకే వేరు కాపురం రమ్మన్నాను. దానర్థం వాళ్ళని వదిలేమని కాదు, ఉమ్మడి కుటుంబం అంటే నాకు విముఖతేమీ లేదు చెప్పింది ప్రణవ. అలాంటప్పుడు ఉమ్మడి కుటుంబంలోకి కోడలుగా వెళ్ళొచ్చు కదా, కష్టానికి సుఖానికి అండగా ఉంటారు. ప్రణవ ఆంతర్యం సునీతకి బోధపట్టం లేదు. మా అమ్మ కూడా ఉమ్మడి కుటుంబంలోకే కోడలుగా వచ్చింది. ఆవిడ బాధ ఆవిడే పడింది కానీ ఎవరైనా మోసారా? కాస్త వ్యంగ్యంగా పలికింది ప్రణవ. ఆమె ధోరణికి నొచ్చుకుంది సునీత. తను అన్నది నిజమే. తామింతమంది ఉండి కూడా మాధవ అహంకారాన్ని అడ్డుకోలేకపోయారు. భార్యని బాగా చూసుకోవాలని అతడికి చెప్పలేకపోయారు. ప్రణవ్కి ఇలాంటి ఆలోచనలు అభిప్రాయాలు కలగడంలో తప్పేముంది? అసహజత్వం ఏముంది? తన మాటలకి అత్త మనసు నొచ్చుకుందని అర్థమైన ప్రణవ తన కుర్చీని ఆమె దగ్గరగా జరుపుకొని, సారీ అత్త, మిమ్మల్ని అవమానించడానికి నేను ఈ మాట అనలేదు. అయినా అసలు పెళ్ళెందుకు చేసుకోవాలో కాస్త చెబుతావా? అడిగింది మెత్తని స్వరంతో. అదేం ప్రశ్న అన్నట్లు చూసి, ఓ తోడు కోసం, కలిసి బతకడంలోని ఆనందం కోసం, సమాజంలో రక్షణ కోసం. జీవితాంతం ఒంటరి బతుకు గడపడం ఎంత కష్టమో నీకు తెలీదు ప్రణవ అంది సునీత.
ఎంతమంది ఆడవాళ్ళకి తాము ఆశించిన తోడు దొరుకుతోంది చెప్పు? ఎంతమంది భర్తలు తమ భార్యలకి రక్షణ కల్పిస్తున్నారు? పూర్వం అంటే ఆడవాళ్లు చదువుకోలేదు, ఉద్యోగాలు చేయలేదు. వారి పోషణ భారం మోయలేక అమ్మాయిలకి పెళ్లిళ్ళు చేసి ఓ అయ్య చేతిలో పెట్టేవారు. కానీ ఇప్పుడు ఆ బాధ లేదు. ఆడపిల్లలు సర్వస్వతంత్రులు, ఆర్థికంగా ఒకరి మీద ఆధారపడి బతకడం లేదు. అలాంటప్పుడు పెళ్లి చేసుకుని ఒకరి కిందన పడి ఏడవడం దేనికి? ప్రణవ సమాధానం విని నవ్వాలో ఏడవాలో సునీతకి అర్థం కాలేదు. మహిళా సాధికారతను మేనకోడలు ఇలా అర్థం చేసుకున్నందుకు ఆమెకు బాధ కలిగింది. ఎలా చెప్తే ఆమె ఆలోచనా ధోరణి మారుతుందా అని ఆలోచనలో పడింది. మేనకోడలి భుజం మీద చేయి వేసి లాలనగా నిమిరింది. నువ్వన్నట్లే పెళ్లి తోడు కోసం అక్కర్లేదనుకుందాం. పోనీ పెళ్లి జీవితంలో ఒక మార్పు కోసం అనుకో. ఆ మార్పు వలన నీ జీవితం బాగుంటుందనే ఆశతో పెళ్లి చేసుకో. ఒకవేళ ఆలుమగల మధ్య పొరపచ్చాలు వచ్చినా పరిష్కరించుకోగలిగిన తెగువ, సమర్థత నీ చదువు విజ్ఞానం నీకు ఇవ్వగలవనే నమ్మకంతో పెళ్లి చేసుకో. ఆర్థిక స్వాతంత్రం ఆడవాళ్ళకి ఆత్మవిశ్వాసాన్ని అందించాలి, అంతేకాని అహంకారాన్ని కాదు. మగవాడి తోడు లేకుండా బతకగలమనే లెక్కలేనితనాన్ని కాదు. పురుషుడికి స్త్రీ తోడు ఎంత అవసరమో స్త్రీకి పురుషుడి అండా అంతే అవసరం. ఈ సత్యాన్ని మీ తరం అమ్మాయిలు తెలుసుకున్న నాడు పెళ్లి గురించి, తదనంతర జీవితం గురించి మీరు ఏర్పరచుకున్న దురభిప్రాయాలు దూది పింజలై గాలికి కొట్టుకుపోతాయి. మళ్ళీ చెబుతున్నా, పెళ్ళనేది నీ స్వవిషయం. కానీ పెళ్లి విషయంలో నీ అభిప్రాయాలు మాత్రం సరైనవి కాదు. ఒక అబ్బాయి మంచివాడు కాకపోతే వాడిని చేసుకోనని చెప్పడం తప్పు కాదు. చేసుకున్న మొగుడు దుర్మార్గుడైతే వాడిని పరిత్యజించడంలోనూ ఏ తప్పు లేదు. కానీ లేనిపోని అపోహలతో పెళ్ళే వద్దనుకోవడం, ఒకవేళ చేసుకున్నా చిన్న చిన్న అభిప్రాయ భేదాలకే తెగదెంపులు చేసుకోవడం మాత్రం అవివేకం. అనుభవాలనేవి ప్రతి మనిషికి ప్రత్యేకం. అలాగని నాకు సమస్యలు లేవనుకుంటున్నావేమో. ఎన్ని సమస్యలున్నా వాటిని ఇద్దరం కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకుంటాం. కూర్చుని చర్చించుకుంటే ఎంత పెద్ద సమస్య అయినా చిటికలో పరిష్కారం అవుతుంది. అలా కూర్చోడానికి ఆ పురుష పుంగవుడు ఒప్పుకోవాలి కదా. తల్లికి మాట్లాడే అవకాశమే ఇవ్వని తండ్రి ప్రణవ దృష్టిలో మెదిలాడు. ఇప్పుడు అబ్బాయిలు మారారు. అమ్మాయిల్ని అర్థం చేసుకునే సంస్కారాన్ని పెంచుకుంటున్నారు. అబ్బాయిల తల్లులు కూడా మునుపటిలా లేరు. కోడళ్లతో స్నేహపూర్వకంగా మెలిగే అత్తల శాతం ఎక్కువైంది. చదువు, సంస్కారం, ఇంగిత జ్ఞానం ఉన్నదానివి. ఇప్పటికే అనేక బాధలు అనుభవించి మీ అమ్మ కళ్ళల్లో నీళ్లు ఇంకిపోయాయి. నువ్వు ఆవిడకి సరికొత్త బాధని ఇవ్వద్దు. మీ అమ్మని చూసి వైవాహిక జీవితం పట్ల భయంతోనో, మీ నాన్నని చూసి మగవాళ్ల పట్ల కోపంతోనో కాక విజ్ఞతతో ఆలోచించి నిర్ణయం తీసుకో.
స్నేహపూర్వకంగా ప్రణవ వెన్ను తట్టి వెళ్ళిపోయింది సునీత. ఆలోచనలో పడింది ప్రణవ. ఆ ఆలోచన ఆమెలో సరికొత్త ఆలోచనల్ని కలుగజేస్తే అంతా సంతోషమే కదా.